V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
దుబ్బాకలో సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించిన మరి 150 చెక్ల పంపిణీ కార్యక్రమం మరి జరుపుకోవడం జరిగింది. మరి దీంతో పాటు మరి అన్ని గ్రామాలలో కూడా మా రైతులందరూ వచ్చి మాకు జిలుగు ఇత్తులు లేవు, మరి చాలా ఇబ్బంది అవుతుంది. గతంలో సబ్సిడీ ఇచ్చేది మన ప్రభుత్వం ఉండగా ఇప్పుడు సబ్సిడీ ఎత్తేసినా కానీ కనీసం బ్లాక్లో కూడా కొనుక్కుందామంటే కూడా విత్తనాలు సప్లై లేదని చెప్పి మరి దాదాపు 200-300 మంది వచ్చి మరి ఈరోజు మాకు ఆ జిలుగు విత్తనాలు కావాలి, తుకాలు పోసుకుంటున్నాం, వర్షాలు పడుతున్నాయి, చాలా ఇబ్బందులలో ఉన్నాం. ఇప్పటికే మరి కళ్ళాల కాడ మరి వడ్లు కొనుగోలు కేంద్రాల కాడ మరి ఇప్పటి వరకు కూడా ఏదైతే ధాన్యం కొనుగోలు ధాన్యాన్ని కూడా ఇప్పటి వరకు గోదాములలో కూడా ఇంకా దాదాపు 20% ధాన్యం ఇంకా కళ్ళాల మీదనే ఉన్నది, మొలకలు వచ్చినాయి. మరి ఏ చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నదని చెప్పి చెప్తే కూడా ఏ ఒక్క ఆఫీసర్ కూడా పట్టించుకునే నాదు లేడు. ఇవాళ కరెంటు పరిస్థితి చూసినట్టయితే మరీ ఘోరం ఉన్నది. మరి తుకాల కాడికి మాకు కరెంటు పోల్ కావాలి, ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ కావాలి, వైరింగ్ లేదు. వర్షాకాలంలో వైర్లన్నీ ఊగులాడుతుంది. కొంచెం అన్నా కొంచెం వైర్లు వేయాలి, పోల్స్ కావాలి, ట్రాన్స్ఫార్మర్లు కావాలి, కొత్త ట్రాన్స్ఫార్మర్లు షిఫ్టింగ్ కావాలి. డబ్బులు కట్టినాము, డీడీలు కట్టినామంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో అయితే ట్రాన్స్ఫార్మర్లు కానీ కరెంటు పోల్లు కానీ పుట్నాలు లేక వంచేది. మరి ఇవాళ ఒక్క 10 పోల్లు కావాలంటే కూడా ఇప్పుడు నేను సీఎండిఓతో మాట్లాడాలని పరిస్థితి ఏర్పడ్డది. ఏదేమైనా చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి. మరి రైతులు చాలా బాధపడుతున్నారు. మరి ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మరి చాలా రైతులకు సంబంధించిన ప్రతి అంశం మీద కూడా అధికారులు పట్టించుకోక నానా ఇబ్బందులు పాలయ్యారు. మరి దయచేసి మరి మేము మాట్లాడి మేము కాంట్రవర్సీ మాట్లాడితే చాలా ఇష్యూలు ఉన్నాయి, మేము మాట్లాడట్లేదు చాలా విషయాలు కూడా. మీరు ఇప్పటికైనా కానీ గ్రామాలలో తిరగండి, గ్రామాలలో తిరిగి ఏ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి. ఇలా గ్రామం పోయినట్టయితే సర్పంచులు లేరు, గ్రామీణ వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయినది. సర్పంచులు లేక, వార్డు మెంబర్ లేక, ఎంపీటీసీ లేక ఏ గ్రామంలో కూడా పట్టించుకునే నాథుడు లేదు. పరిశుభ్రత అనేది పూర్తిగా లోపించింది. ఎక్కడ కూడా మరి ఏ గ్రామంలో పోయినా మున్సిపాలిటీలో పోయినా మరి ఎక్కడైతే గొంగడు అక్కడే ఉన్నది. డయేరియా కానీ ఇలాంటి రుగ్మతలు వస్తాయి. మరి దయచేసి మరి ఆ బ్లీచింగ్ పౌడర్ లేదు, మరి ట్యాంకులు కూడా క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. వర్షాలు వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం కూడా మరి కలెక్టర్ ఆఫీస్లో ఒక రివ్యూ పెట్టేది. గతంలో నెలకొకసారైనా రివ్యూ పెట్టేది, ఇప్పుడు ఆ ఏడాదిన్నర అయితే ఇప్పటివరకు ఒక రివ్యూ కూడా లేదు. ఇన్ఛార్జి మంత్రి గారు అయితే మరి ఆమె వచ్చినప్పుడు ఏం మాట్లాడుతుందో తెలియదు. 1.5 ఇయర్ దాదాపు 2 సంవత్సరాల దగ్గర పోతున్నది ప్రభుత్వం వచ్చి, ఒక్క రివ్యూ కాదు, ఒక డిపార్ట్మెంట్ కూడా ఒక అవగాహన లేదు. ఇలా హాస్పిటల్ పోయినట్టయితే అంగన్వాడీలు కానీ, ఆసుపత్రులు కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, మరి హాస్టల్స్ అయితే ఇంకా ఘోరాతి ఘోరం. పాపం చిన్నపిల్లలు అయితే బాధ అవుతున్నది. ఎంతమంది మొరబెట్టుకున్నా కానీ మరి ఒక నయా పైసా కూడా లేదు. ఈరోజు చిన్న చిన్న గ్రామాలలో కూడా ఒక బోరు మోటార్ కావాలంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఒక సింగిల్ ఫేజ్ మోటార్ కావాలంటే మరి 10-10 దరఖాస్తులు పెట్టుకుంటే కూడా కనీసం కలెక్టర్ గారు ఒక డిఎంఎఫ్టీ లాంటి నిధులు ఉంటాయి. మరి వాళ్ళ కనీసం కలెక్టర్ కొన్ని నిధులు ఉంటాయి. మరి ఒక సంవత్సరంకి ఒక 5 కోట్లు 10 కోట్లు దాంట్లోకి వెళ్ళి కొంత కొంత మా బోర్లకు కనీసం సింగిల్ ఫేజ్ మోటార్లకి ఇవ్వమంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ఈ వ్యవస్థ చాలా ఘోరంగా ఉన్నది. ఇవాళ పొద్దున్న లేసే రాజకీయాలు తప్ప, కాంట్రవర్సీ రాజకీయాలు, డైవర్షన్ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు తప్ప, మరి పొద్దున్న లేస్తే చిల్లర ప్రెస్ మీట్లు పెట్టడం, మరి వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం తప్ప ప్రజల సమస్యలు ఏం జరుగుతున్నాయి, నిజంగా నా ఇది అబద్ధమా? మరి ప్రతిపక్షంలో ఉన్న ఒక ఎమ్మెల్యేగా నేను మరి 1.5 ఇయర్ అయిపోతుంది, కనీసం ఒక 5 లక్షలు ఇచ్చిన దాఖలా లేదు, ఒక్క శిలాఫలకం పెట్టిన దాఖలా లేదు, కొబ్బరికాయ కొట్టిన దాఖలా లేదు, ఒక నయా పైసా కూడా రాలేదంటే మరి వీళ్ళు ఎంత బాధతో అంటున్నారని చెప్పి ఒక్కసారి కూడా మరి ఆలోచించే పరిస్థితి అలా ఈ ప్రభుత్వం లేదు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఇంకా 3 సంవత్సరాలు మీకు 5 సంవత్సరాలు సమయం ఇచ్చిండ్రు, మరి ఏడాదన్నా గడిచిపోయింది, మరి ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నది. కనీసం ఇప్పటికైనా గ్రామాలలో ఏమవుతుందని చెప్పి మరి తెలుసుకోవాలని చెప్పి మరి మా దుబ్బాక ప్రజల ద్వారా ఒక ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా మరి గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా నేను. మరి ఇది తప్పకుండా ఇది మీకు దినాలు దగ్గర పడ్డాయి. ఇది మరి వినాశకాలానికి విపరీత బుద్ధి అన్నట్టు మరి మీకు ఇప్పటికే మరి కౌంట్ డౌన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీరు సర్వేలు చేసుకోర్రి, రేపు లోకల్ బాడీ ఎలక్షన్ పోతారు కదా, అప్పుడు మీకు ఏమవుతుందో మీకు తెలుస్తుంది. మరి నాయకులు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కాదు, పొద్దున్న లేస్తే డైవర్షన్ తప్ప ఇంకోటి లేదు. ప్రజల గురించి పట్టించుకునే నాదులు లేడు. మరి రేపు లోకల్ బాడీలు వచ్చినప్పుడు మీకు తీసి బండకు కొడతారు. అది ఎప్పుడో దగ్గర దరిదాపులోనే ఉన్నది, ఇంకా నెలలో నెల 15 రోజులు. మరి ఇప్పటికైనా గ్రామాలలో పోయి పాపం చాలా గ్రామ పంచాయతీలలో సర్పంచ్ లేరు కాబట్టి ఆ ట్యాంకులు కానీ మోరీలు కానీ ఇవన్నీ శుద్ధి చేయవలసిందిగా అధికారులకు మరి ప్రజాప్రతినిధులకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కూడా నేను విన్నవించుకుంటున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.